అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ జాయింట్ పెయిన్స్, వాత నొప్పులు, మన బాడీలో ఈ వాతము ఉండవలసిన దానికన్నా దాని రేషియో మారినప్పుడు, యూజువల్గా ఎక్కువైనప్పుడే జరుగుతుంది. వాత, పిత్త, కఫ ఈ మూడు త్రిదోషాలు ఏవైతే ఉంటాయో వీటి బ్యాలెన్స్ అనేది ఎప్పుడు మెయింటైన్ కావాలి. బాడీలో ఇవన్నీ మూడు పోతే చాలా కష్టం. అందుకని ఈ బ్యాలెన్స్ అనేది ఎప్పుడు ఉండాలి. ఆ వాతము విషియేటెడ్ దోష అయినప్పుడు మనకు నొప్పులు బాగా ఎక్కువ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ వాతం అనేది బేసికల్గా ఈ మజిల్స్ అండ్ జాయింట్స్ మీద ఎక్కువ దాని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అందుకని ఈ వాత నొప్పులు, అందుకే కీళ్ళన్నీ బాగా వచ్చేసాయి అనుకోండి, పెద్ద జాయింట్స్తో పాటు చిన్న జాయింట్స్ అన్నీ ఇన్వాల్వ్ అయితే దాన్ని కీళ్ళ వాతం అంటారు. అంటే బాగా విపరీతంగా వచ్చినట్టు ఆటోఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే బాడీ లోపల ఈ వాతము బాగా ఎక్కువైంది అనుకోండి, బాడీ ఉబ్బునట్టు అవుతుంది. అంటే నీరు చేరినట్టు తయారు కావడము, ఇది స్వెల్లింగ్ బాగా రావడం, అంటే మజిల్ మీద కూడా ఎక్కువ వాపు వచ్చేస్తూ ఉంటుంది. ఇటువంటి కండిషన్లు ఉంటాయి. అంటే వాతానికి పని చేసేటువంటి మెడిసిన్ ఏంటని చెప్పి మీరు వెళ్ళి అడిగారు అనుకోండి మెడికల్ షాప్లో, పిచ్చోడిని చూసిన చూస్తారు, ఇదేంటి వాతానికి బతకలేవు అంటారు. అంటే ఈ వాత పిత్త కఫ కాన్సెప్ట్ అనేది మన ఆయుర్వేద నేచర్ క్యూర్కి సంబంధించింది, అలోపతికి సంబంధించింది కాదు. అక్కడ డిసీజు దానికి రెమెడీ ఉంటుంది తప్ప. కానీ జనరల్గా రూట్ కాజ్ క్లియర్ చేసేదంతా కూడా ఎప్పుడైనా సరే ఈ ఆయుర్వేద నేచర్ క్యూర్లో ఉంటుంది. కాబట్టి వాతం అనేది దీనికి సంబంధించింది. సో ఈ వాత నొప్పులు తగ్గించుకోవాలి అంటే ఒక చిన్న పని మీరు ఇంట్లో చేస్తే దాన్ని తగ్గించుకోవచ్చు. మీకు కావాల్సింది ఏంటంటే మహీసాక్షి గుగ్గిలం అని చెప్పి దొరుకుతుంది. ఇది యూజువల్గా మన ఇంట్లో దొరికేది కాదు. దీన్ని కొంచెం ఆయుర్వేదిక్ షాపుల్లో అడగండి ఎక్కడైనా సరే. కెమికల్స్ సారీ మూలికలు మూలికలు అమ్మేటువంటి షాపుల్లో ఉంటాయి, బ్రాండ్స్ కాదు. దానిలో త్రిఫల లేకపోతే ఏదేదో పౌడర్లు చెప్పి అది చేసుకునేది కాదు. కొంత మూలికలు అమ్ముతారు, ముడి సరుకు అమ్ముతూ ఉంటారు. అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ మహీసాక్షి గుగ్గిలం అని అడగండి. కాస్త గమ్లాగా ఉంటుంది, నల్లగా ప్లస్ బ్రౌనిష్గా ఉంటుంది. ఆ మహీసాక్షి గుగ్గిలం తెచ్చుకోవాలి. ఇది ఈ మహీసాక్షి గుగ్గిలం అనుకునేది ఏంటంటే ఎక్కడ మనం అప్లై చేస్తామో ఆ ప్లేస్లో, అంటే ఆ కొద్ది ప్లేస్లో ఉన్నటువంటి ఆ వాతాన్ని మొత్తం పీల్చేసుకుంటుంది, అబ్జర్వ్ చేసేసుకుంటుంది, అంత ఎఫెక్టివ్ పనిచేస్తుంది. అలాగే ఏ జాయింట్ మీద పెడతామో ఆ జాయింట్కి పైన కింద కనీసం ఒక ట్వెల్వ్ ఇంచెస్ వరకు ఉన్నటువంటి వాతాన్ని తరిమేస్తుంది, క్లియర్ చేస్తుంది. అక్కడి నుంచి బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళిపోయి స్పీడ్గా వెళ్తుంది. అంటే దీన్ని అప్లై చేసిన తర్వాత యూరిన్ అనేది కొంత వేడిగా రావడం అబ్జర్వ్ చేయొచ్చు కొంతమందికి. ప్లస్ రిలీఫ్ వచ్చేస్తుంది. బాడీ అంతా అప్పటిదాకా బరువుగా ఉన్నటువంటి అంగం, అది కాలు కావచ్చు, చేయి కావచ్చు, లేకపోతే జాయింట్ కానీ లూజ్ అయిపోతుంది, చాలా ఫ్రీ అనిపిస్తూ ఉంటుంది. అక్కడ లోకల్గా హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. ఎందుకంటే దీనికి వ్యాసో డైలిటేషన్ చేసేటువంటి కెపాసిటీ ఉంది. వ్యాసో డైలిటేషన్ అంటే బ్లడ్ వెజల్స్ కాస్త ఎన్లార్జ్ అయ్యి అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పంపింగ్ వెళ్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ పెరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి లాక్టిక్ యాసిడ్, మనం సైంటిఫిక్ భాషలో మాట్లాడుకుంటే lactic acid, malic acid, acetic acid కొన్ని యాసిడ్స్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. అవి అక్కడ చేరడం వల్ల మనకు పెయిన్ వస్తూ ఉంటుంది. ఇది చేయడం వల్ల అవి డ్రైన్ అయిపోతాయి అక్కడి నుంచి. ఆ యాసిడ్ పూల్ అనేది డ్రైన్ అయిపోతే మీకు నొప్పి అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. సో ఈ మహిసాక్షి గుగ్గిలం చేయడం అక్కడ ఉన్నటువంటి మజిల్స్ రిలాక్స్ అవుతాయి. మజిల్ కంట ఇలా టైట్గా పట్టేసినటువంటి మజిల్స్ కాస్త లూజ్ అవుతాయి. జాయింట్ మూమెంట్స్ అనేది మళ్ళీ నార్మల్ వస్తూ ఉంటుంది. సో అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది మహిసాక్షి గుగ్గిలం. కాబట్టి మీకు మహిసాక్షి గుగ్గిలం దొరికితే దాన్ని తీసుకొని, దాంతోపాటు ఇంకొకటి కావాలి, ఆవ నూనె, ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్. ఇంకా ఆవాల నూనె గురించి మనం చెప్ప, ఓన్లీ ఉత్త ఆవాల నూనెని మీరు జాయింట్ మీద పెయిన్కి పూసుకుంటే కూడా అది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అది పెయిన్ కిల్లింగ్ లాగా పనిచేస్తుంది. ఆవాల ప్యాక్ కూడా మనం చెప్పుకున్నాం. ఆవాలు నూరి ఆ ప్యాక్ని పెట్టుకోవడం, లేదా ఆవ నూనెలో బట్ట ముంచి దాన్ని చుట్టుకోవడం, ఇటువంటివి కూడా చేయొచ్చు. సో ఆవ నూనె చేసే ఎఫెక్ట్కి ఇంకా డబుల్ ఎఫెక్ట్ వస్తుంది మహిసాక్షి గుగ్గిలాన్ని మనం కానీ వాడగలిగితే. అందుకోసం అని చెప్పి ఆవాల నూనె తీసుకోవాలి, దాంతోపాటు మహిసాక్షి గుగ్గిలం తీసుకోవాలి. ఆవాల నూనె ఒక హండ్రెడ్ ఎంఎల్ కావాలి. దాంట్లో ఈ మహిసాక్షి గుగ్గిలం థర్టీ గ్రామ్స్ వేయాలి. ఆ రెండింటిని కాస్త మెల్లగా నూరాలండి. ఇది ఒక్కటే శ్రమ అంతే. దాన్ని నూరడానికి ఈ మహిసాక్షి గుగ్గులం అంత తొందరగా మెతకదు. చెప్పాను కదా, గమ్లాగా ఉంటుంది, డ్రై అయిపోయి ఉంటుంది. దాన్ని బాగా నూరడానికి ఈ పొత్రం లాంటిది కావాలి. ఈజీగా ఈజీగా నూరుతుంది. దాంతో అయితే దంచి ఫస్ట్ మెల్లగా దంచి, మిక్సీల్లో గ్రైండర్లో రాదు, చాలా కష్టం అది. అది ముక్కలు ముక్కలే ఉంటుంది. మనము కొంచెం దాన్ని ముందే నీళ్ళలో నానబెడితే బెటర్ అంటాం. ఆ మహిసాక్షి గుగ్గిలం కొంచెం నీళ్ళు నానబెట్టినా కొంచెం మెత్తగా అవుతుంది. మీరు చూడండి, మీకు దొరికే దాన్ని బట్టి దాన్ని ఈ ఆవాల నూనెలో వేసి నూరి పేస్ట్ లెక్క అవుతుంది. ఈ పేస్ట్ని మీకు ఎక్కడెక్కడైతే జాయింట్ పెయిన్స్ ఉన్నాయో ఆ జాయింట్ మీద అప్లై చేసేసి దాని మీద ఒక అరిటాకు కప్పండి. అరిటాకు కానీ జిల్లేడాకు కానీ కప్పవచ్చు. అది కప్పేసి అది కొంచెం అంటే ఆరిపోయేదాకా, బాడీకి పట్టేదాకా పేస్ట్ పేస్ట్ లాగా ఉంటుంది కదా, అది బాడీకి పట్టే చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఆయిల్ ఇది, వాటర్ అయితే తొందరగా పోతుంది, ఇది ఆయిల్ పోతుంది. కాబట్టి యాక్చువల్గా అయితే ఇలా పూసే దాన్ని వదిలేసేయండి అంటాం. అంటే కాళ్ళకంటే ఇబ్బంది అవుతుంది కానీ ఈ ఎల్బోకి అలా అనుకోండి, దాని మీద ఒక ప్లాస్టిక్ పేపర్ లాంటిది ఏదైనా చుట్టేసి పెట్టేసుకుంటే అలాగే ప్యాక్ లెక్క అది అలాగే ఉండిపోతుంది. నేను చేస్తే అది ఎంతసేపు బాడీ మీద ఉంటుందో అంతసేపు ఆ వాతాన్ని గుంజుతూనే ఉంటుందండి.
చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇదైతే మాత్రం బాగా సివియర్గా ఉన్న వాళ్ళు దీన్ని ట్రై చేయొచ్చు. కొంచెం మహిషాక్షి గుగ్గిలం ఒకటి తెచ్చుకోగలిగితే, మిగతా ఆవాల నూనె మన వంటింట్లో ఉంటుంది, దాన్ని కానీ వాడుకోగలిగితే ఈ పెయిన్స్ నుంచి బయటపడవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది మిత్రులారా, వాడతారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐడి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే మరి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. సరేనా? ఇది మన ఆశ్రమంలో కూడా చాలా బాగా వాడతాం మేము. బాగా సివియర్గా ఉన్నోడికి, అంటే మన దగ్గర స్టాఫ్ ఉన్నారు కాబట్టి బాగా నూరుతారు, దాన్ని వస్తుంది, అది అద్భుతంగా పనిచేస్తుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.